అందరికీ నమస్కారం. నా పేరు రమ. వద్దంటే వదిలేస్తానా పదమూడవ భాగం. నువ్వేమో అలా ఉన్నావా, ఇంతలో బాబు ఏడుస్తున్నాడు. ముందు వాడి కడుపు నిండాలి కదా, వారి పని అయిపోయింది, ఇప్పుడు నా పని చూడు, పద వెళ్దాం. అవి సరే రండి, కింద మన కోసమే అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. బాబు పూర్తిగా జానుకి దగ్గరయ్యాడు. తనకి అన్నప్రాసన కూడా ఘనంగా చేశారు. అవి సూర్యకి మరోసారి తన ఇష్టంతో దగ్గరయ్యింది. సూర్య కూడా మనస్ఫూర్తిగా తనని దగ్గరకు తీసుకున్నాడు. కానీ అప్పుడు తెలియదు సూర్యకి అవి తన నుండి దూరం కానుందని. ఒకరోజు సూర్య ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అవి జాను దగ్గరికి వెళ్ళి, అక్క బాబుని రెండు రోజులు నా దగ్గర పడుకోబెట్టుకుంటాను అని అంది. అవి నువ్వేం అడుగుతున్నావు, నీకు అన్న అర్థమవుతోందా? నీవు ఇష్టమైతేనే ఇవ్వక్క, బాబుని తీసుకుంటా అంది. అవి రుద్రాంశ్ నీ కన్న కొడుకు, నీ కొడుకు నీ దగ్గర పడుకోబెట్టడానికి కూడా నా పర్మిషన్ అవసరమా అని అంది జాను అవిని కౌగిలించుకొని. అవి తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దవి, సరే తీసుకెళ్ళి వాడిని, కానీ నేను చెప్పిన దాని గురించి బాగా ఆలోచించు, సూర్యని మళ్ళీ పిచ్చోడిని చెయ్యకు అవి ప్లీజ్ అని చెప్పింది జాను. అవి సరే అని బాబుని తీసుకొని రెండు రోజులు తన దగ్గర పెట్టుకొని చాలా హ్యాపీగా ఉంది. అవిని అలా చూసి సూర్య కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ సూర్యకి తెలియదు ఆ సంతోషం ఎక్కువ రోజులు ఉండదని. అవి బాబుని చూసి మురిసిపోతోంది. తనతో ఏవో మాటలు చెప్తూ ఉంది. అవి చెప్తూ ఉంటే బాబు ఊహు ఊహు అని ఊకొడుతూ ఉన్నాడు. కన్నా నా మాటలు నీకు అర్థమవుతున్నాయా? నేను ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నాన్నని అమ్మని ఇబ్బంది పెట్టకు అని తన నుదుటిన ముద్దు పెట్టుకుంది. బాబు అలానే అవి మాటలు వింటూ నిద్రపోయాడు. అవికి ఎందుకో ఒంట్లో నలతగా అనిపించి కొన్ని నీళ్లు తాగి వచ్చి బాబు పక్కన పడుకుంది. కానీ మళ్ళీ అలానే అనిపించి నిద్ర కూడా సరిగా పట్టలేదు. వాంతి వచ్చినట్టుగా అనిపించి వాష్రూమ్లోకి వెళ్ళింది. కానీ వామిటింగ్ రాలేదు. శరీరం చాలా నీరసంగా అనిపిస్తోంది. ఎందుకు నాకు ఉన్నట్టుండి ఇలా అవుతోంది అంటే మళ్ళీ మళ్ళీ నేను నేను తల్లిని కాబోతున్నానా అని తనకి చాలా సంతోషంగా అనిపించింది. ఈ విషయం నేను ఇంట్లో ఎవరికీ చెప్పకూడదు, ఎందుకంటే చెప్తే నేను ఇక్కడే ఉండాల్సి వస్తుంది. లేదు అలా జరగకూడడానికి వీల్లేదని చెప్పి నేను ఈ విషయం ఎవరికి చెప్పకూడదు. తను ఇప్పుడు మళ్ళీ తల్లి కాబోతున్నానందుకు అవి సంతోషించాలో లేక ఇక్కడి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతున్నందుకు బాధపడాలో తనకి అర్థం కావడం లేదు. అలాగని బాబుని పక్కన పడుకొని తను జోకొడుతూ తను కూడా కళ్ళు మూసుకొని అలా నిద్రలోకి జారుకుంటుంది. అవి రెండు రోజులు బాబుని తన దగ్గర ఉంచుకొని తనతో చాలా హ్యాపీగా గడిపేసింది. తనివి తీరా బాబును చూసుకుంది. ఇంట్లో అందరూ కూడా తను వీక్గా ఉండడం గమనిస్తూనే ఉన్నారు. తనని అడిగితే ఏం లేదు నేను బాగున్నానని చెప్తోంది. ఒకరోజు రాత్రి తను తినకపోతే సూర్య తన కోసం రూమ్కి ఫుడ్ తీసుకుని వెళ్ళాడు. అవికి తినమని ప్లేట్ చేతిలో పెట్టాడు. సార్ నాకేమీ తినాలని లేదు, నువ్వు మధ్యాహ్నం కూడా ఏం తినలేదు కదా అమ్మ చెప్పింది అని అడిగితే నాకు బాగా లేదు అని చెప్పావంట, ఇప్పుడు ఎలా ఉంది కొంచెం తిను అన్నాడు. ఇంకా చెప్పకుండా బలవంతంగా కొంచెం తిన్నది. కానీ తిన్న వెంటనే వాష్రూంలోకి పరుగున వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. సూర్య కూడా తన వెనకే వెళ్ళి అవిని చూసి అవి ఏమైంది నీకు అన్నాడు. తను ఇప్పుడు చెప్పే పరిస్థితిలో లేదు కాబట్టి ఏం లేదు ఫ్రెష్ అయ్యిరా అని అన్నాడు. ఇంతలో కింద నుండి జ్యూస్ తెప్పించాడు. అవి బయటకు రాగానే తనని మంచం మీద కూర్చోబెట్టి ఈ జ్యూస్ తాగు కొంచెం బాగుంటుంది అని తనే తనకు తాగించి, అవి ఇప్పుడు చెప్పు నీకు ఆరోగ్యం బాగుందా? బాగానే ఉంది సార్, ఏదో కొంచెం అసౌకర్యంగా ఉంది అంతే. అలా ఆ ఆహారం సరిగ్గా జీర్ణం అయినట్లేదు, అందుకే వామిటింగ్ వచ్చింది. సూర్య అంటే ఏనా లేకపోతే నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అడుగుతాడు. అలాంటిదేమీ లేదు సార్, మీరు టెన్షన్ పడకండి, నేను బాగానే ఉన్నాను. సూర్య, నీకు ఒక విషయం చెప్పాలి అవి, నేను ఒక నెల ఆఫీస్ పని మీద ఫారెన్ వెళ్తున్నాను అన్నాడు. తను బాధగా, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారు సార్? చెప్పానుగా ఒక నెలలో వస్తాను. ఎప్పుడు వెళ్తున్నారు? ఇంకో టూ డేస్లో. అవి, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతాను సార్. నేను కూడా. సరే రెస్ట్ తీసుకో అవి, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని మళ్ళీ అడుగుతాడు. లేదు సార్, నేను మీ దగ్గర ఏం దాయడం లేదు. నీ మొహంలో నాకు భయం కనిపిస్తోంది. నువ్వు కూడా చాలా వీక్గా కనిపిస్తున్నావు. రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం అవి. అమ్మో, అక్కడికి వెళ్తే సార్కి నిజం తెలిసిపోతుంది. అవి, వద్దు సార్, నేను బాగానే ఉన్నాను, ప్లీజ్ హాస్పిటల్కి ఏం వద్దు. మీరు వెళ్ళడానికి నేను రేపు సామానంతా ప్యాక్ చేయాలి కదా. నాకు ఏం కాలేదు, నేను బాగానే ఉన్నాను. నేను కాదు, మీరు చాలా అలసిపోయారు, ముందు మీరు విశ్రాంతి తీసుకోండి. సూర్య, అవును, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఇంకా కొన్ని రోజులే. నాకు హెల్ప్గా సందీప్, సిద్ధార్థ్ వస్తున్నారు. అవి హ్యాపీగా, ఎప్పుడు వస్తున్నారు సార్? నాతో పాటు వాళ్ళు కూడా ఇండియాకి తిరిగి వస్తారు అన్నాడు సూర్య. అవి మనసులో నేను వారిని చూడలేను కదా అనుకుంది. మీరు పడుకోండి, నేను మీ తల మర్దన చేస్తానంది. Thank you అవి, నేనే నిన్ను అడగాలని అనుకున్నాను, కానీ నువ్వే అడిగేశావు. సరే పడుకోండి సార్, నేను మర్దన చేస్తాను అని సూర్య తల మర్దన చేస్తూ, మరి ఈ అవకాశం నాకు ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు, అసలు నేను వస్తుందో రాదో కూడా తెలియదు అని అనుకొని చేస్తూ ఉంటుంది. సూర్యకి చాలా రిలాక్స్గా అనిపించి పడుకున్నాడు. అవి సూర్య పడుకున్నాడని తన పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టి సారీ సార్ అని మనసులో అనుకుని పక్కకి జరిగి పడుకోవాలని అనుకుంది. కానీ సూర్య అవిని తన మీదకు లాక్కుని నేను పడుకున్నప్పుడు కాదు ఇప్పుడు పెట్టు అని తన పెదవులు అందుకున్నాడు. తనని తన మీద నుండి మంచం మీద పడుకోబెట్టి తన మీదుగా చేరి తన మెడ మీద పెదవులతో రాస్తూ తన పైటను తొలగించి అలాగే కిందకు వెళ్తుండగా అవి సార్ అని అంది మెల్లగా. సూర్య తనని చూస్తూ ప్లీజ్ అన్నాడు. అవి తనే సూర్య పెదవులను అందుకుని తనకి కూడా ఇష్టమే అన్నట్టుగా తన కళ్ళతో చిన్నగా నవ్వింది. సూర్య అవి ఎక్కడ కాదంటుందో అని మొదట తప్పు చేశానేమోనని అనుకున్నాడు. కానీ అవి తనే ముద్దు పెట్టుకోవడంతో సూర్య తనకి అడ్డుగా ఉన్న అవి ఒంటి మీద ఉన్న వస్త్రాలు తన మీద ఉన్న వస్త్రాలు తీసి అవి అణువణువున పంటి గుర్తులు పెడుతూ వాటి మీద తన నాలుకతో రాస్తూ మరోసారి తన తేనెలూరే పెదవులు అందుకొని తనలోకి ప్రవేశించాడు. అలసిన దేహాలతో ఇద్దరూ ఒకరి నుండి ఒకరు విడిపడి ఫ్రెష్ అయ్యే ఓపిక కూడా లేకపోవడంతో అలానే బెడ్షీట్ కప్పుకొని ఇద్దరు గట్టిగా హత్తుకొని పడుకున్నారు. సూర్య మరో రెండు రోజుల్లో ఫారిన్ వెళ్ళిపోయాడు. అవి ఇదే సరైన సమయం అనుకొని ఇంట్లో అందరూ పడుకున్న తర్వాత ఎవరికీ చెప్పకుండా తన కోసం ఎక్కడా వెతకవద్దు అని ఒక ఉత్తరం రాసిపెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. సూర్య రాకముందే తన కోసం చాలా చోట్ల వెతికించారు, కానీ లాభం లేదు. సూర్య తన తమ్ములతో కలిసి తిరిగి ఇండియా వచ్చాడు. తను రాగానే అందరిలో టెన్షన్ మొదలైంది. మొదట బాబు దగ్గరికి వెళ్ళి తనని ఎత్తుకొని ముద్దులు పెట్టి తన గదికి వెళ్ళాడు. గదికి వెళ్ళి చూశాడు, అక్కడ అవి లేదు. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చి చుట్టూ చూశాడు, ఎక్కడా కనిపించలేదు. జానుని అడిగాడు, అవి ఎక్కడా అని. సూర్య అలా అడుగుతాడని ముందే ఊహించిన జాను తన చేతిలో ఒక లెటర్ పెట్టి తన పక్కన నిల్చుంది. సూర్య అది ఓపెన్ చేసి అందులో రాసి చదువుతున్నాడు. హలో సూర్య సార్, నన్ను క్షమించండి, నేను మీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నా. మీరు నన్ను ఎక్కడా వెతకండి, నేను మీకు ఎప్పటికీ కనిపించను. నేను వచ్చిన పని అయిపోయింది, అందుకే వెళ్ళిపోతున్నా. మీ భార్యగా జాహ్నవి అక్క మాత్రమే ఉండాలి. నేను అక్కడ ఉండడం కరెక్ట్ కాదు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను. నా మీద చూపించిన ప్రేమను నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ బంధనం లాంటి బంధంలో నేను ఉండలేను. మీకు ఇది కష్టంగా ఉంటుంది. అలాగే నాకు కూడా తెలుసు. కానీ నేను నిర్ణయం తీసేసుకున్నాను మీకు దూరం కావాలని. మీ నుండి దూరంగా వెళ్ళడానికి నాకు ప్రాణం పోయినంత కష్టంగా ఉంది. కానీ వెళ్ళిపోతున్నా. ఇట్లు మీ అవంతిక. సూర్యకి చదివి చాలా కోపం వచ్చింది. ఎంతలా అంటే అవి కనిపిస్తే నిజంగానే చంపేస్తాడేమో అన్న కోపంగా ఉన్నాడు సూర్య. ఆ కోపంలోనే ఆ ఇంట్లో అవి అన్న పేరు ఇంకోసారి వినిపించకూడదని అందరికీ ఒకలాంటి వార్నింగ్ ఇచ్చాడు. సూర్య అవి నుండి ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత చాలా కోపంగా తయారయ్యాడు. సూర్యను అలా చూడలేక జాను సూర్య దగ్గరికి వెళ్ళి, సూర్య అవిని మళ్ళీ తీసుకొద్దాం అంది. జాను, నీకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ దాని గురించి మాట్లాడొద్దు నా ముందు అని అంటూ కోపంగా చెప్పాడు సూర్య. సరే నువ్వు కోప్పడకు, మన రుద్రాంశ్ మొదటి పుట్టినరోజు వస్తుంది, అది గ్రాండ్గా చేయాలనుకున్నాం కదా, నువ్వు ఇలా ఉంటే ఎలా సూర్య? లేదు జాను, ఎవరో మన నుండి దూరం అయ్యారని మన సంతోషాన్ని మనం ఎందుకు దూరం చేసుకోవాలి? తనెవరో కాదు సూర్య, నీ భార్య. కానీ తను నన్ను భర్తగా అనుకోలేదు జాను. నీలోని బాధను నాతో కూడా పంచుకోవాలని లేదా నీ సూర్య నీకు? లేదు జాను, అది ఎప్పటికీ బయటికి రాకూడదు, రాదు కూడా. ఇంకా దాని గురించి వదిలేయ్ అన్నాడు సూర్య. బాబు పుట్టినరోజుకి అన్నీ దగ్గరుండి నేనే చూస్తాను, సరేనా అని తనని కౌగిలించుకున్నాడు. బాబు పుట్టినరోజు రానే వచ్చింది. అందరూ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. కాలం ఎవరి కోసం ఆగదు అన్నట్లుగా గడిచిపోతూ ఉంది. ఐదు సంవత్సరాల తర్వాత రుద్రాంశ్ అల్లరిని ఆ ఇంట్లో ఎవరూ భరించలేకపోయారు. సూర్య దగ్గరికి వెళ్ళి, నాన్న నన్ను స్కూల్లో జాయిన్ చేయి, ఇంట్లో నా అల్లరిని భరించలేక వారి అవస్థలు చూసి నేను చూడలేకపోతున్నాను అని అంటూ వచ్చాడు. జాను వాడి వెనకే వచ్చి సూర్యతో చెప్తున్న మాటలు అన్నీ విని సూర్య ఎదురుగా నిల్చుంది. రుద్రాంశ్ను చూసి, అవును సూర్య, వీడి అల్లరి ఎక్కువైపోయింది. కరోనా కారణంగా వీడిని స్కూల్లో జాయిన్ చేయలేకపోయాం కదా, ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు కదా, వెంటనే జాయిన్ చేయాలి. ఏంటి బంగారం, నా కొడుకు నిన్ను అందరినీ ఇబ్బంది పెడుతున్నాడా? నిన్ను తప్ప వాడు అందరినీ ఇబ్బంది పెడతాడు. మొన్న హర్ష అన్నయ్య సరయు వాళ్ళు వచ్చారు కదా. సూర్య, అవును వచ్చారు. ఇప్పుడు ఏమైందో తెలుసా? వీడు కృతిని తోటలోకి తీసుకొని వెళ్ళి నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి అని ఒక వార్నింగ్ ఇచ్చి తన బుగ్గను ముద్దు పెట్టాడు. సూర్య నవ్వుతూ రుద్రాంశ్ దగ్గరికి వచ్చి, కన్నా నువ్వు అలా చేశావా అని అడిగాడు. జాను ఎలా అడుగుతున్నాడో చూడు. నాన్న, కృతి నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ముందుగా తనని లైన్లో పెడుతున్నాను అన్నాడు. సూర్య, తప్పులేదు, కానీ మీరు చాలా పెద్దవాళ్ళైన తర్వాత అప్పుడు అలాంటివి చేయాలి నాన్న. హర్షమామతో అప్పుడు నేను మాట్లాడతాను కదా, సరేనా? సరే నాన్న అని అన్నాడు రుద్రాజ్. జాను, నువ్వు పిల్లాడికి చెప్పే మాటలు ఇవా? ఇప్పుడు ఉన్న ఆలోచనలు రేపు పెద్దయ్యాక ఉండవు కదా జాను. నేను వాడి మీద కోప్పడి వాడు ఏడుస్తుంటే చూడలేను, అందుకే అలా అంటున్నా. సూర్య, జాను మనం బయటికి వెళ్ళి చాలా రోజులైంది కదా, ఎటైనా వెళ్దామా అని అడిగాడు. సరే, బాబుకు ఇంట్లో ఉండి ఎప్పుడు ఆ కార్టూన్ లేదా ఫోన్, బయటకు వెళ్తే వాడి మైండ్ కూడా కాస్త మార్పు వస్తుంది. అలాగే వెళ్దాం. ఎప్పుడు వెళ్ళడం అని అడుగుతాడు. రేపు ఉదయం బయలుదేరి వెళ్దామా? సరే, రేపు ఉదయం ఊటీ వెళ్తున్నాం, సామాను ప్యాక్ చేయి సూర్య.
అని జానుతో చెప్పాడు. జాను, రుద్రాంశ్, సూర్య ముగ్గురు కలిసి ఉదయం బయలుదేరి సాయంత్రం ఊటీకి చేరుకున్నారు. ప్రయాణంలో అలసిపోవడంతో ముగ్గురు ఆ రోజు విశ్రాంతి తీసుకున్నారు. మరుసటి రోజు అక్కడున్న స్థలాలన్నీ చూసి ఒక పార్కులో ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. రుద్రాంశ్ కూడా అక్కడే ఆడుతూ వారిని చూశాడు. వారెందుకో గొడవ పడుతున్నారు. రుద్ర వారిని చూస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి వారు గొడవ ఆపడం లేదు. రుద్ర వారి దగ్గరకు వెళ్ళి ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు అని అడిగాడు. జానుకి బాబు కనిపించకపోవడంతో సూర్య రుద్ర ఆడుతూ ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అడిగింది కంగారుగా. ఎక్కడికి పోడు, ఇక్కడే ఉంటాడు, నువ్వు టెన్షన్ పడకు, పదా చూద్దాం అని అన్నాడు. ఆ చిన్నపిల్లలు నువ్వు ఎవరు అని అడిగారు. నా పేరు రుద్ర అన్నాడు. వాళ్ళు పేర్లు చెప్పేలోగా జాను సూర్య అక్కడికి వచ్చి రుద్ర అలా చెప్పకుండా వచ్చేస్తే ఎలాగా అని అడిగారు. రుద్ర అమ్మ వీళ్ళు ఎందుకు చాలాసేపటి నుంచి గొడవ పడుతున్నారు, అందుకే ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. ఆ పిల్లల్ని చూసి ఎంత అందంగా ఉన్నారు సూర్య, వీళ్ళిద్దరూ మన రుద్రలాగే ఉన్నారు కదా. అవును జాను, వీళ్ళని చూస్తుంటే నాకెందుకో బాగా తెలిసిన వాళ్ళలాగే అనిపిస్తోంది. సూర్య వాళ్ళ దగ్గరగా వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని మీ పేర్లేంటన్నాడు. ఇద్దరు చేతులు పట్టుకొని మేమిద్దరం కవల పిల్లలం, మరి ఎందుకు గొడవ పడుతున్నారు? తనని అన్నా అని పిలవమంటున్నాడు. కాదు, నీవే నన్ను అక్క అని పిలవమంటున్నా, మాలో ఎవరు ముందు పుట్టారో తెలియదు కదా. దానికి జాను అందుకే గొడవ పడుతున్నారా? మీ ఇద్దరిని అమ్మని అడగొచ్చు కదా, మేము చాలాసార్లు అడిగాం, అమ్మ నేను చెప్పను అంది. నేను మీ పేర్లు అడిగాను కదా చెప్పండి అన్నాడు సూర్య. కొత్త వాళ్ళకి మా పేర్లు చెప్పకూడదని చెప్పింది మా అమ్మ. మీరెవరు అన్నారు. మేము ఇక్కడ ప్లేసెస్ చూడడానికి వచ్చాము, తను మా బాబు రుద్రాంశ్, మేము తనని అన్నయ్య అని పిలవచ్చా? తప్పకుండా, నాకు అలా పిలవడానికి ఎవ్వరూ లేడు అన్నాడు రుద్ర. ఆ పిల్లలు నవ్వుతూ మేము అలా పిలుస్తామన్నారు. సరే అయితే నేను మిమ్మల్ని ఎలా పిలవాలి, మీ పేర్లు నాకు తెలియాలి కదా అన్నాడు రుద్ర. నా పేరు అయాన్, తన పేరు అర్వియా. జాను వారిద్దరిని ముద్దు చేస్తోంది. చాలా బాగున్నాయి మీ ఇద్దరి పేర్లు, మీలాగే అందంగా ఉన్నాయి అని అంది. సూర్య వారి పేర్లు విని ఈ పేర్లు నేను ఎక్కడో విన్నానే అని ఆలోచిస్తూ మీ ఇల్లు ఎక్కడా అని అడిగాడు. వాళ్ళు ఈ పక్కనే అని రుద్ర అన్నయ్య పద వెళ్దాం అని తనని తన వెంట తీసుకుని వెళ్ళారు. సూర్య వారి పేర్లు విని తన ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసి ఏమైంది సూర్య, నీకెందుకు అదోలా ఉన్నావు? నాకెందుకో వాళ్ళు నా పిల్లలే అనిపిస్తోంది జాను. అంటే అవి ఇక్కడే ఉందా? నాకు ఆ పిల్లల్లో నువ్వు కనిపిస్తున్నావు సూర్య, పద వాళ్ళ వెనకే వెళ్తే తెలుస్తుంది కదా అని ఇద్దరు వెళ్ళారు. రుద్ర వాళ్ళ వెనక ఒక చిన్న ఇంట్లోకి వెళ్ళాడు. అవి రుద్రను చూసి ఎవరి బాబు అని అడిగింది. అయాన్, తన పేరు రుద్ర అమ్మ. అవి తనని చూసి ఎందుకో ఈ బాబుని చూస్తుంటే నాకు నా రుద్రాంశ్ లాగే అనిపిస్తున్నాడు. అవి తన అమ్మానాన్నలు తన కోసం వెతుకుతూ ఉంటారు కదా నాన్న, ఇంతలో తన అమ్మ నాన్న కూడా ఇక్కడికే వచ్చారు అన్న వాయిస్ విని అటు పక్క చూస్తుంది. అవి తన ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి షాక్ అయ్యింది. తను సూర్య, తను మన అవినే కదా అని జాను అలాగే చూస్తూ అడుగుతూ ఉంటుంది సూర్యని. సూర్య ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి రుద్ర వీళ్ళను మనతో పాటు మన ఇంటికి తీసుకుని వెళ్దామా అని అడిగాడు. అప్పుడు రుద్ర తప్పకుండా నాన్న అని అన్నాడు. అయాన్ మీరు మాతో వస్తారా అని అడిగాడు. తను అవి దగ్గరకు వెళ్ళి అమ్మ అని తన కాళ్ళను చుట్టేశాడు. అవి మనం ఎక్కడికి వెళ్ళము సరేనా అని అంది. జానుకి పిల్లల్ని బయటకు తీసుకుని వెళ్ళనట్టుగా తన కళ్ళతో సైగ చేశాడు సూర్య.
జాను, రుద్ర మనం ఐస్ క్రీమ్ తిందామా పదండి అని బయటకు తీసుకుని వెళ్ళిపోయింది. అవి కూడా వాళ్ళతో బయటకు వెళ్తుంటే తన చేయి పట్టుకుని లోపలికి లాగి తలుపు దగ్గరగా వేసి బోల్ట్ పెట్టి తనని కోపంగా చూస్తూ నిల్చున్నాడు సూర్య. కానీ తనతో ఏం మాట్లాడడం లేదు. సార్ అని అంది. వెంటనే చెంప చెల్లుమనిపించాడు సూర్య. మళ్ళీ నా పిల్లలు నేను ఎక్కడికి పంపనంది. మళ్ళీ ఇంకో చెంప మీద కొట్టాడు. ఈసారి తను కింద పడిపోయింది సూర్య కొట్టిన ఫోర్స్కి. తన చేయి పట్టుకొని లేపి, ఏంటే నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? ఆ రోజు నేను అడిగాను కదా నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని, నేనేం దాయడం లేదు అన్నావు. మరి ఇప్పుడు నా పిల్లల్ని నేను తీసుకుంటాను అంటున్నా. నేను నిన్ను రమ్మని చెప్పలేదు, ఎందుకంటే నువ్వు ఎంతకాలం ఉంటావో ఎప్పుడు వెళ్ళిపోతావో తెలియదు. వెళ్ళిన ప్రతిసారి మేము నీ గురించి బాధపడలేం కదా. ఇప్పుడే నేను నా పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాను. మరో మాట మాట్లాడకుండా బయటకు వెళ్ళి, జాను మనం ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాం అని పిల్లల్ని కౌగిలించుకొని వాళ్ళ మొహమంతా ముద్దులు పెడుతూ, ఇన్ని రోజులు ఎలా ఉన్నారు మీరు? అవి కూడా సూర్య వెనకే వచ్చింది. జాను దగ్గరికి వెళ్ళి అక్క అని పిలిచింది. తను ఓహో ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు నేను అక్క అని అంది. జాను, నేను నీకు చెప్పాను కదా సూర్యని మళ్ళీ పిచ్చివాడిని లాగా చెయ్యకు అని. నువ్వు ప్రెగ్నెంట్ అని కూడా మాకు తెలియదు. ఇక్కడ ఎవరూ లేరు నీకు. డెలివరీ టైంలో నువ్వు ఎంత ఇబ్బంది పడి ఉంటావు. అప్పుడు కూడా మేము నీకు గుర్తు రాలేదా? అక్క నేను మీ ఇద్దరి మధ్యలో ఉండకూడదని వచ్చాను అంతేకాని. సూర్య అవి గొంతు పట్టుకొని, మేము చెప్పామా నువ్వు మాకు అడ్డుగా ఉన్నావని? దయచేసి వదులు సూర్య, పిల్లలు భయపడతారు అంది జాను. సూర్య అవిని వదిలేసి పిల్లల దగ్గరికి వెళ్ళి వారిని తీసుకుని తన గదికి వెళ్ళాడు. అక్కడి నుండి హైదరాబాద్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు. జాను ఇక్కడ కాదు అవి, ఇంటికి వెళ్దాం పదా అని అనేసరికి సూర్య ఇప్పుడు చాలా కోపంగా ఉన్నాడంది. అందరూ కూడా ఊటీలో ఉన్న ఇంటికి వెళ్ళారు. సూర్య రూమ్కి వెళ్ళినప్పుడు ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అవి తన పిల్లలతో వస్తుంది అనగానే వారికి చాలా సంతోషంగా ఉంది. ఇంటిని అందంగా అలంకరించారు. సూర్య వాళ్ళు రాగానే అవికి పిల్లలు కలిపి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకెళ్లారు. సూర్య తన అయాన్ అర్వి అని నా నాన్నమ్మ దగ్గరకు తీసుకువెళ్ళి, నాని నా పిల్లలు నాని, ఇన్ని రోజులు వీళ్ళు ఉన్నారని కూడా నాకు తెలియనివ్వలేదు. అది దాని పిచ్చితనంతో వీరికి అందరినీ దూరం చేసి ఎవరూ లేని అనాథలుగా పెంచిందని బామ్మని పట్టుకుని చిన్నపిల్లాళ్ళ ఏడుస్తున్నాడు సూర్య. సూర్య అలా ఏడుస్తూ ఉంటే అందరికీ చాలా బాధగా అనిపించింది. పిల్లలు అవి దగ్గరికి వెళ్ళి తన కాళ్ళను చుట్టుకొని భయంగా అందరినీ చూస్తున్నారు. చూసావా బామ్మ వారిని అందరిని ఎలా చూస్తున్నారో అన్నాడు సూర్య. అవి వాళ్ళకి భయపడొద్దని తను మీ నాన్నని చెప్పింది పిల్లలకు. వాళ్ళు సూర్య దగ్గరికి వెళ్ళి కౌగిలించుకొని నాన్న అని ఏడుస్తున్నారు. ఇన్ని రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న? నా ఫ్రెండ్స్ వాళ్ళ నాన్నలతో కలిసి తిరుగుతున్నప్పుడు మాకు చాలా బాధగా అనిపించేది తెలుసా? అమ్మని అడిగితే ఏడ్చేది, అందుకే మేము అమ్మని అడగ మళ్ళీ అడగలేదు. సూర్య వాళ్ళని హత్తుకొని, మీరు ఎప్పుడు ఇలా ఏడవకూడదు నాన్న, మీకు అందరూ ఉన్నారు అని అందరినీ పరిచయం చేశాడు. వాళ్ళందరినీ చూసి రుద్ర దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని తన దగ్గరకు వెళ్ళి ముగ్గురు కలిసి చాముండేశ్వరి దగ్గరకు వెళ్ళి కాళ్ళకు నమస్కరించారు. సూర్య నాన్న బాబాయ్ వారిని ఎత్తుకొని ముద్దు చేస్తున్నారు. జాను రుద్ర మీరు వెళ్ళి తోటలో ఆడుకోండి అని బయటకు పంపించింది. అవి బామ్మకాలు పట్టుకుని నన్ను క్షమించండి బామ్మ, మిమ్మల్ని అందరినీ నేను చాలా బాధ పెట్టాను అని ఏడుస్తోంది పిచ్చి తల్లి. సూర్య జానుకి అడ్డుగా ఉన్నానని అనుకున్నావు, కానీ నువ్వు లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకోలేకపోయావు. దేవుని దయ వల్ల మళ్ళీ కనిపించావు, అదే చాలు. సూర్య ఇంకా తన మీద కోపంగా ఉండకు. నేను దాని మీద ఎందుకు కోపంగా ఉంటాను నాని? వాళ్ళు నా పిల్లలని తెలిసిన తర్వాత తన మీద కోపం ఎప్పుడో పోయింది.
జాను అవి చేతిని సూర్య చేతిలో పెట్టి ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి లేవి లేదు. సూర్య అవి నుదుటిన ముద్దు పెట్టి ఇంకా వెళ్ళకే, నేను తట్టుకోలేను అన్నాడు. అవి లేదు, ఇంక నేను ఎక్కడికి వెళ్ళను అని జానుని కౌగిలించుకొని క్షమించండి అక్క నన్ను అని అంది. ఇప్పుడు బాధపడాల్సిన సమయం కాదు, అందరూ సంతోషంగా ఉండాలి. ఈ ఇంటి వారసులు వచ్చిన సందర్భంలో అందరూ పార్టీ చేసుకుందామంది జాను. కరెక్ట్గా చెప్పావు బంగారం, తప్పకుండా చేసుకుందామన్నాడు సూర్య. అవి, సూర్య, జాను ముగ్గురు రుద్ర, అయాన్, అర్వియ ముగ్గురు పిల్లలతో హ్యాపీగా ఉన్నారు. కథ అయిపోయింది. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఎప్పట్లాగే నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ మీ రమ. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.